జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి 12వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు, 16వ తారీఖు సోమవారం పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి చివరి 15 రోజుల వ్యవధి కాలంలో మేషరాశి కలిగినటువంటి జాతకులకి అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన వారి యొక్క ఈ అర్ధమాస ఫలితాలలో ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి అవగాహనతో జీవించాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారి యొక్క భార్యాభర్తలకు సంబంధించినటువంటి సమస్యలు అంటే, గత కొంతకాలంగా ఏదన్నా భార్యాభర్తలు విడివిడిగా జీవించేవి కానీ, ఒకరికి మధ్య ఒకరికి సమన్వయం సరిగా లేక భార్యాభర్తలు కొంచెం ఎగస్ట్ పార్టీలు కలిగినటువంటి అంశాలు, తర్వాత భార్యాభర్తల మధ్య సరిగ్గా అవగాహన లేక, ఇటు ఆర్థికపరమైన పరిస్థితుల వలన భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేని వ్యవహారాలు కానీ, మధ్య వాళ్ళ మాటలు విని కొంతమంది చెప్పుడు మాటల వలన భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేనటువంటి పరిస్థితులు కానీ, ఏవైతే కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరుగుతూ వస్తున్నాయో ఆ పరమైనటువంటి అంశాలలో మాత్రము ఈ సమయకాలమందు మీకు కాస్త అనుకూలత లభించటము, భార్యాభర్తల మధ్య కొంత ఏకాగ్రత ఏర్పడి కొన్ని మీ ఇరువురు మధ్య ఉన్నటువంటి సమస్యలు కూడా కాస్త తగ్గిపోయి ఒకరికొకరికి సంబంధం లేదనుకున్న అంశం కూడా అనుకూలంలోకి వచ్చేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఇంతకు ముందు ఏదైతే మీరు భార్యాభర్తల మధ్య కొన్ని ప్రయత్నాలు చేసినా అవనవి ఈ సమయకాలంలో మీరు ప్రయత్నం చేయటం వల్ల కాస్త మీకు అగెనిస్ట్గా ఉన్నవి కూడా అనుకూలంగా మారటం అవుతుంది. కాబట్టి కుటుంబ పరంగా ఇంట్లో భార్యాభర్తలు సౌకర్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబానికి, ఆ ఇంట్లో ఉన్న పిల్లలకి సంతోషం. కనుక భార్యాభర్తల మధ్య ఏదైతే సమస్య ఉందో అది మీకు చేతికి అనుకూలంగా మారే సమయం ఉన్నప్పుడు ఆ సమస్యని క్లియర్ చేసే ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అదే మాదిరిగా ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు అంటే ఇటు కొన్ని రుణాలు కట్టేటటువంటి సమస్యలు, అప్పులు తీర్చుకునేటటువంటి ప్రయత్నాలు, గత కొంతకాలంగా ఆర్థిక స్థితిగతుల మీద ఏదైతే కొంచెం మీకు కొన్ని అవకతవకలు ఏర్పడుతూ ఆర్థిక పరిస్థితులు సరిగా లేక ఇబ్బందులు పడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలం ముందు కొంత 30వ తారీఖు అమావాస్య లోపు, అంటే 16 నుండి 30వ తారీఖు అమావాస్య లోపు కొన్ని ముఖ్యమైనటువంటివి ఆర్థిక స్థితిగతులు సంబంధించిన ప్రాజెక్టులు కానీ దానికి సంబంధించిన పనులు కానీ మీ చేతికి అందటము, వాటి వల్ల మీ ఆర్థిక స్థితిగతులు కాస్త అనుకూలంగా మారటము, కొంతవరకు రుణ బాధలు సమస్యల నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు కూడా జరగటము ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. ఈ రాశి కలిగినటువంటి వారిలో శత్రువుల వలన అధికంగా నష్టపడేటటువంటి యోగము, నమ్మించి నమ్మక ద్రోహం కూడా మీకు చేసేటటువంటి పరిస్థితులు కూడా చాలా తీవ్ర స్థాయిలో కూడా ఈ రాశి కలిగిన వారికి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ సమయకాలంలో ఏర్పడుతుంది. సంతానం వలన, పిల్లల వలన కొద్దిగా టెన్షన్గా ఫీల్ అయ్యే ప్రయత్నాలు, మనసు కాస్త ప్రశాంతత అనేది గాడి తెప్పేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఇక ఏదైతే వ్యాపారము, ఉద్యోగానికి సంబంధించిన అంశాలు ఉంటాయో ఈ వ్యాపారస్తుల్లో నూతన నిర్ణయాలు తీసుకోవాలనుకునే ప్రయత్నాలు కానీ, నూతనంగా దాన్ని వ్యాపారాల మీద పెట్టుబడి పెట్టాల్సినటువంటి కార్యక్రమాలు కానీ కాస్త ధైర్యంగానే చేసుకోవచ్చు. కానీ ఆశించినటువంటి ఫలితం ఇప్పుడు లేకపోయినా మనుగడకి మీకు మేలు చేస్తుంది. ఉద్యోగస్తులు మాత్రము వేరే కార్యక్రమాల మీద, వేరే ఉద్యోగాల మీద, బదిలీల మీద, ట్రాన్స్ఫర్ల మీద ఎటువంటి ఆలోచనలు, ఆశలు పెట్టుకోకూడదు. ప్రస్తుతం నీటి మీద నిలకడలాగా ఎలాగున్నటువంటి ఉద్యోగ స్థితిగతి అదేవిధంగా సాగించుకొని పోవటమే మంచిది. ఇక మీ పిల్లల విషయంలో వారి చదువుల గురించి, వాళ్ళ ఆరోగ్యాల గురించి, వాళ్ళ క్రమశిక్షణల గురించి తల్లిదండ్రులు మైండ్ కొంచెం అదుపు తప్పటము, తల్లిదండ్రులు కూడా కాస్త ఇబ్బందికరంగా బాధపడటము, ఫీల్ అవ్వటము, ఈ తరహా ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఈ రాశి కలిగినటువంటి వారికి స్నేహితులు కానీ బంధుమిత్రుల నుంచి కానీ పెద్దగా సహాయ సహకారాలు అందకపోవచ్చు. నరదృష్టి, నరుల నుంచి ఏడుపు ప్రభావము, శత్రు ప్రభావము ఇదంతా కూడా అధికంగా వీరి మీద పడటం వలన కొంచెం ముఖ్యమైనటువంటి పనులు కొద్దిగా ఆగటము, ఆరోగ్యాల విషయాలలో కాస్త ఒడిదొడుకులు ఎదుర్కొని కొన్ని మెడిసిన్స్ వాడే ప్రమాదము, ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఏర్పడేటటువంటి ప్రమాదాలు, కొన్ని మందు మాకులు వాడుతున్నా దానికి సంబంధించిన తగు ఫలితం లేకపోవటము కూడా అనారోగ్య పరిస్థితులు కూడా అధికంగా అవటం జరుగుతుంది. శుభ కార్యక్రమాలు, శుభప్రదమైనటువంటి అంశాలు మాత్రము కాస్త వాయిదాలు పడటం జరుగుతాయి. కుటుంబంలో ఏదైతే అనవసరమైనటువంటి ఖర్చులు, ఊహించినటువంటి ఖర్చులు కూడా అధికమవుతాయి. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా మీరు ఖర్చులని పొదుపు చేసేటటువంటి ప్రయత్నము, ఆలోచించి రూపాయి ఖర్చు పెట్టే ప్రయత్నం చేయాలి. శత్రువులైనప్పటికీ మిత్రులైనప్పటికీ చాలా జాగ్రత్తగా ప్రయత్నం చేయాలి. ఏది కూడా అపనమ్మకంగా ముందుకు పోకూడదు. ఈ సమయకాలం అంతా వీలైనంత వరకు సమస్యల్లో పడకుండా సమయం గడిస్తే చాలు అనేటటువంటి విధంగా జీవించటం చాలా ప్రథమం. ఈ మాసంలో ఈ 16 నుండి 31 తిథుల మధ్యలో 30వ తారీఖు అమావాస్య సోమవారం రోజు వస్తుంది కాబట్టి ఈ చివరి అమావాస్య, ఈ సంవత్సరంలో చివరి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య నాడు తప్పకుండా మీరు ఏదైనా సరే మీ సంబంధించినటువంటి కులదైవం, అంటే మీ పూర్వీకుల నుంచి వస్తున్న కులదైవం కానీ, లేదంటే కులదైవం దైవయాత్ర దర్శనం కానీ, ఏదైనా పవిత్రమైనటువంటి గంగానదుల యొక్క స్నానం ఆచరించటము, అలాగే వీలైనంత వరకు ఈ అమావాస్య నాడు కొన్ని కలహాలకి, గొడవలకి, కొన్ని ప్రయాణాలకి, అధిగమించిన ఖర్చులకి దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయగలిగితే తప్పకుండా మీకు శ్రేయస్కరంగా ఉంటుంది, చాలా మంచి జరుగుతుంది. కనుక ఏదైతే ఈ అమావాస్య గడిచేంత వరకు కూడా కాస్త ఓపికగా జీవించడం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.